Hello everyone, welcome to our channel navilovediaries. ఇవాల్టి మన రెసిపీ sorakaya curry. ఎటువంటి మసాలాలు వేయకుండా చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునేలా చూపిస్తున్నాను. ఈ సోరకాయలో పచ్చికారం అలాగే పాలు వేసి చూపిస్తున్నాను. మరి ఎలా చేయాలో ఈ కర్రీ చూసేద్దాం. ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకొని త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక మినపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసి ఒకసారి మిక్స్ చేయాలి. ఇక్కడ గ్రీన్ పీస్ వేసుకున్నాను, అవి ఆప్షనల్ అనమాట. ఆనియన్ టూ ఆనియన్ తీసుకున్నాను, చాప్ చేసి అవి కూడా వేసుకోవాలి. కాస్త కర్రీ లీవ్స్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొంచెం పసుపు వేసి మరి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కాస్త సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత సోరకాయ ఇక్కడ నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా తీసుకున్నాను. చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకొని వేసుకున్నాను. సోరకాయ పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే సోరకాయ ఉడకదు, అలాగే గుజ్జుగా కూర కూడా రాదనమాట. ఇలా చిన్నగా వేసుకుంటే కూర అనేది టేస్టీగా ఉంటుంది, అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇలా కలిపాక ఒకసారి లిడ్ పెట్టేసుకొని ఉంచేసుకోండి. సోరకాయ అనేది ఉడికేలోపు మనం ఇక్కడ పచ్చికారం అనేది పేస్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఎయిట్ టు టెన్ దాకా గ్రీన్ చిల్లీ వేసుకున్నాను. వన్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అలాగే కాస్త కొత్తిమీర వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఫోర్ టు ఫైవ్ దాకా గార్లిక్ వేసుకోవాలి. ఇవన్నీ కోర్స్గా గ్రైండ్ చేయాలి. పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుంటే మనకి కర్రీలో టేస్ట్ ఉండదు గ్రీన్ మిర్చి. తర్వాత లిడ్ తీసి చెక్ చేసుకోవాలి. ఇక్కడ సోరకాయ అనేది ఉడికింది అనిపించినప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న గ్రీన్ మిర్చి పేస్ట్ అనేది ఇందులో వేసి కలుపుకోవాలి. గ్రీన్ మిర్చి అనేది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. కాబట్టి మనం ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టేసి మాత్రమే వేయించుకోవాలి. అలా అయితేనే కర్రీ టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి కలుపుకున్న తర్వాత వన్ అండ్ హాఫ్ కప్ దాకా మిల్క్ పోయాలి. ఆ మిల్క్ అనేది మనము బాయిల్ చేసిన మిల్క్ మాత్రమే పోయాలన్నమాట. ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్ దాకా మిల్క్ వేసాను అనమాట. ఈ మిల్క్ వేసాక మళ్ళీ మనం లిడ్ పెట్టొద్దనమాట. లిడ్ పెడితే పాలు అనేది ఒక్కోసారి విరిగిపోతాయి అన్నమాట. కర్రీ కూడా టేస్ట్ ఉండదు. అందుకే లో ఫ్లేమ్లో పెట్టేసి బాయిల్ చేసిన మిల్క్ మాత్రమే వేయాలి మనం. తర్వాత కాస్త షుగర్ వేసాను, ఇది ఆప్షనల్ అనమాట. చూసారు కదా, హాఫ్ కంటే తక్కువనే వేసాను షుగర్. వేసి ఒకసారి కలుపుకోవాలి. అలా అయితే నేను టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుందని కాస్త షుగర్ వేసాను. రెడీ అయిపోయింది కర్రీ. చూసారు కదా ఎంత సింపులో. ఎటువంటి మసాలాలు వేయకుండా మనం పచ్చికారం పాలు వేసి చేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ కర్రీ చపాతీలోకి అలాగే రైస్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూపించిన కర్రీ అనేది మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎవరికైనా నచ్చినట్టయితే నా ఛానల్కి కమెంట్ కూడా చేయండి ఈ వీడియోకి ఎలా ఉందనేది అయితే. ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకన్ అనేది ప్రెస్ చేస్తే వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మరి bye everyone and take care.